అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు ఏ పని స్టార్ట్ చేసినా సరే అందులో వెంటనే విజయం రావాలి, అసలు ఎలాంటి ఆటంకులు రాకూడదు, ఎవ్వరు కూడా అస్సలు ఇబ్బంది పెట్టకూడదు అని అనుకుంటున్నప్పుడు ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించబోయే ఒక శక్తివంతమైన Varahi అమ్మవారి మంత్రాన్ని మీరు కరెక్ట్గా ఒక ఇరవై ఏడు సార్లు చెప్పుకుంటే సరిపోతుందండి. మీ జీవితమే మారిపోతుందన్నమాట. అసలు చాలామంది కూడా ఏదైనా పని స్టార్ట్ చేస్తే చాలు ఏదో ఒక అడ్డంకులు వస్తూనే ఉన్నాయి, లేదా ఎవరో ఒకరు మనకి అడ్డుపడుతూనే ఉన్నారు, చుట్టుపక్కల కానివ్వచ్చు, కుటుంబ సభ్యులు కానివ్వచ్చు, లేదంటే బంధువుల్లో ఎవరైనా కానీ ఇట్లా ఎవరో ఒకరు అసలు అడ్డు వస్తూనే ఉన్నారు, వీళ్ళ వల్ల మనం బాధపడుతూనే ఉన్నాము. అసలు ఏంటి, ఎలా మనం మంచిగా మారిపోవాలి, ఎలా మనం డబ్బులు సంపాదించగలగాలి, ఏం చేస్తే మన జీవితం మారుతుంది అని చెప్పి ఇలా ఎంతోమంది కూడా ఎన్నో ఆలోచనలు అయితే పెట్టుకొని ఉంటారు కదా. అలా మీరు చేసే పనిలో ఎలాంటి ఆటంకులు లేకుండా సవ్యంగా పని జరిగిపోవాలి, మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది రావాలి, విజయం సాధించగలగాలి అని అనుకుంటున్నప్పుడు మీరు ఇప్పుడు ఈ మంత్రాన్ని కనుక పఠించినట్లయితే డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే తీరుతుందన్నమాట. నమ్మకంతో మీరు కరెక్ట్గా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. అమ్మని నమ్మిన వారికి జరగదు, అసలు ఏమీ లేదు, నష్టం జరిగిందంటూ ఇక్కడ ఎవ్వరికి కూడా లేదన్నమాట. జస్ట్ మనం అమ్మవారిని పూజించినా లేదా అమ్మవారి ఫోటో మన ఇంట్లో లేకపోయినా సరే మనస్ఫూర్తిగా అమ్మని అమ్మ అని ఒక్కసారి పిలిచినా సరిపోతుందన్నమాట. ఇలా మనం అమ్మవారిని పూజించకపోయినా అమ్మని తలుచుకుంటూ ఉన్నా సరే మన జీవితంలో చాలా అంటే చాలా మంచి మార్పులు అయితే వచ్చే తీరుతాయి అన్నమాట. కాబట్టి మీరు కూడా జస్ట్ ఫ్రెండ్స్ ఇంట్లో ఫోటో ఉన్నా లేకపోయినా సరే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదన్నమాట. మా ఇంట్లో అమ్మవారి ఫోటో లేదండి, మేము ఎలా పూజించగలుకోవాలి అని చెప్పి కూడా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మనసు మనస్ఫూర్తిగా మనం చేయాలండి. ఎప్పుడైనా సరే ఏ దేవుడైనా కానీ చెప్పేది ఒకటే, రోజు నా గుడికి వచ్చిన ప్రయోజనం ఏమీ లేదు, నన్ను మనసులో తలుచుకోకుండా నువ్వు రోజు గుడికి వెళ్ళిన దండగే కదా అది చావుతుంది చెప్పండి. కాబట్టి మనస్ఫూర్తిగా అమ్మని మనసులో తలుచుకోండి. మీరు మీ అమ్మతో ఎలా అయితే మనస్ఫూర్తిగా మాట్లాడతారో అలానే మన అమ్మతో, Varahi అమ్మవారితో అందరికీ అమ్మాయి అండి. ఎవరిని ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని ఎవ్వరు లేదనమాట అమ్మ దృష్టిలో అందరూ సమానమే. కాబట్టి మీరు కూడా మనస్ఫూర్తిగా అమ్మని తలుచుకోండి, ఖచ్చితంగా లైఫ్ అనేది మారుతుందన్నమాట. మన జీవితం మారాలి, మనం సంతోషంగా ఉండాలి అంటే, అలానే మన జీవితంలో మనకి అన్నీ కూడా విజయాలే రావాలి అని అనుకుంటున్నప్పుడు ఈ ఒక్క మంత్రం అనేది మనకి చాలా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. ఈ మంత్రం చెప్పుకోవడం వల్ల మనకి ఇందులో బిజినెస్లోనే కానివ్వచ్చు, లేదా జాబ్ పరంగా కానివ్వచ్చు, ఇలా ఎక్కడైనా సరే ఏ ఆటంకులు ఉండవన్నమాట. కొంతమందికి జాబ్ చేసే దగ్గర కొంచెం టెన్షన్స్ అయితే ఉంటాయి, ఇంకొంతమందికి ఎక్కడైనా దారిలో కానివ్వచ్చు, లేదంటే ఇంటి దగ్గర కానివ్వచ్చు, ఎక్కడో దగ్గర మనశ్శాంతి లేకుండా ఏదో ఒకటి డిస్టర్బెన్స్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు కూడా మీరు ఇది అయితే యూజ్ చేసుకోవచ్చు. మీకు ప్రశాంతంగా ఉంటారు, రిలీఫ్గా ఉండగలరు, అలానే హాయిగా కూడా ఉండగలరు అన్నమాట. జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే వచ్చే తీరుతుంది అనమాట. మరి ఇక లేట్ చేయకుండా ఆ మంత్రం ఏంటో తెలుసుకుందామా? అది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం క్లీం ఉన్మాత్త భైరవి Varahi నమః. ఓం హ్రీం క్లీం ఉన్మాత్త భైరవి Varahi నమః. ఓం హ్రీం క్లీం ఉన్మాత్త భైరవి Varahi నమః. సో చూశారు కదండి, ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చెప్పుకోండి అనమాట. జీ ఖచ్చితంగా మీ జీవితమే మారుతుంది. ఇరవై ఏడు సార్లు టూ ప్లస్ సెవెన్ యాడ్ చేస్తే నైన్ కదండి. ఇది ఒక భగవంతుడి సంఖ్యను కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇలా మీరు ఇరవై ఏడు సార్లు మనస్ఫూర్తిగా ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మీరు పొద్దున కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ, ఆఫీస్ టైమింగ్స్లో కానీ, లేదా మీరు స్ట్రెస్గా ఫీల్ అవుతున్న సమయంలో కానివ్వచ్చు, ఎప్పుడైనా సరే మీరు ఈ మంత్రాన్ని పఠించుకోవచ్చు అనమాట. మనస్ఫూర్తిగా అమ్మని మనసులో ధ్యానించుకొని ఈ మంత్రాన్ని చెప్పుకుంటే చాలా మంచిగా జరుగుతుంది. అలానే మీ సమస్యలన్నీ కూడా తీరిపోయి జీవితం కూడా చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేశారు అంటే ఖచ్చితంగా మీ లైఫ్ అనేది మారుతుందన్నమాట. జస్ట్ ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఈ రోజే ట్రై చేయండి, ఇప్పుడే ట్రై చేసి చూడండి. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడైనా ఈ వీడియోని అక్కడితో పాస్ చేసుకుని ఈ మంత్రాన్ని చెప్పి చూడండి. మనసు కూడా చాలా హాయిగా ఉంటుంది, రిలీఫ్గా ఉంటుంది. అలానే మీకు ఏదైనా టెన్షన్స్ ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. సో ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. సో విన్నారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.